కరీంనగర్ జిల్లా జమ్మికుంట ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకొచ్చినట్లు జమ్మికుంట తహసీల్దార్ సిహెచ్ రాజు అన్నారు. భూభారతి చట్టంపై ధరణి చట్టంలో నిబంధనలు సరిగా లేకపోవడంతో తమ భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు రైతులు కోర్టుల చుట్టూ తిరిగేవారన్నారు. అప్పగించడంతో పనిభారం పెరిగి దరఖాస్తులు పరిష్కరించలేకపోయారని అన్నారు. ధరణి చట్టంలో ఉన్న ముప్పై మూడు మాడ్యూల్స్లో తమ సమస్య ఏ మాడ్యూల్లోకి వస్తుందో తెలియక, ఎలా ఫిర్యాదు చేయాలో తెలియక రైతులు ఇబ్బంది పడేవారని పేర్కొన్నారు. భూభారతి చట్టంలో తహసీల్దార్ సిహెచ్ రాజు అధికారులు ఇవ్వడంతో రైతుల సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయని వివరించారు.
సాదా బైనామా అనే ప్రొవిజన్ లేదు. అయితే మనం అప్లికేషన్స్ తీసుకున్నాం అప్పుడు ధరణి ఉన్నప్పుడు ఇరవై రెండు వేల ఇరవైలో. అయితే చట్టంలో పెట్టలేదు. అప్లికేషన్ తీసుకున్న దాని మీద ఒక కోర్టు కేసు పోతే కోర్టు కేసు పెండింగ్లో ఉన్నది. ఆ కోర్టు స్టేటస్ కో ఏదో మనకు పెండింగ్ ఉన్నదని చెప్పి మన గవర్నమెంట్ మనకు తెలుస్తున్నది. అది డిస్పోజ్ అయిన తర్వాత ఈ సమస్యలు, ఈ సాదా బైనామా సమస్యలు సెక్షన్ ఆరు కింద ప్రొవిజన్ పెట్టడం జరిగింది. ఆ పెండింగ్లో ఉన్న సాదా బైనామాలన్నీ కూడా ఈ భూభారతి చట్టంలో మనం చేయడం జరుగుతుంది. మీకు మీకు తెలుసు సెక్షన్ ఐదు ఏంటంటే మీరు కొనుగోలు ద్వారా మీ ఏమైనా భూమి వచ్చినప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఇప్పుడు ధరణిలో లేనిది భూభారతి సెక్షన్ ఐదులో ఉన్నది ఏంటంటే పటం పెట్టాలని ఉన్నది, అంటే మ్యాప్. ఇప్పుడు మనము ప్లాట్ కొనుక్కున్నప్పుడు ఏదైతే పటము ఏదైతే మ్యాప్ పెడతామో కీ మ్యాప్ అని ఉంటాం, లేకపోతే దానికి ఉత్తరం ఎవరో దక్షిణ మ్యాప్ ఉంటుంది. అదేవిధంగా ఈ ఈ వ్యవసాయ భూములకు కూడా ఈ పటము పెట్టాలనేది ఒకటి ఉన్నది. అది కూడా గవర్నమెంట్ ఒక తేదీ నిర్ణయిస్తుంది. ఆ తేదీ ఎప్పుడైతే నిర్ణయిస్తుందో ఆ తేదీ నుంచి మాత్రం పటం కంపల్సరీ ఉంటుంది. దాంట్లో ఏముంటుందంటే ఈ జియో కోఆర్డినేట్స్ క్యాప్చర్ చేయడం జరుగుతుంది నాలుగు మూలలు. ఇప్పుడు మనము ల్యాండ్ కొనుక్కోవడం జరుగుతుంది. మనము ఆ జియో కోఆర్డినేట్స్ మీకు సర్వే నెంబర్తో సంబంధం లేకుండా, ఇప్పుడు ఈ ఎంక్రోచ్మెంట్ కూడా సంబంధం లేకుండా మనం ఏ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, ఏ పాయింట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాము అనేది ఉంటుంది. రేపు పొద్దున్న రైతు నేను ఈ భూమి అమ్మలేదు, నేను ఇటు చూపించిన హద్దులు అని చెప్పడానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఆ రెండు కూడా వాళ్ళు పెట్టుకోవడం అంటే పటం వల్ల ఇటువంటి ప్రయోజనం అనేది చేకూరుతుంది. దాని తర్వాత వారసత్వం మీకు తెలుసు. వారసత్వంలో ఏంటంటే ఇదివరకు స్ట్రేట్గా అయ్యేది, ఇప్పుడు ఏంటంటే విచారణ అనేది ఉంటుంది కంపల్సరీ. ఏడు రోజుల నోటీస్ ఉంటుంది. తర్వాత వారసులు కానీ దాని తర్వాత దాని మీద ఏమైనా ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చి నెల రోజుల సమయంలో కూడా చేయాల్సి ఉంటుంది. నెల రోజులు మనకు సమయం ఇచ్చిళ్ళు, ఆ నెల రోజుల సమయంలో మనం చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు కోర్టు ద్వారా వచ్చిన ఏదైతే హక్కులు ఉంటాయో, లేదంటే ఇప్పుడు మనం ఆక్షన్లో కొన్ని ల్యాండ్స్ పర్చేజ్ చేస్తాం, బ్యాంకర్ కానీ ఎవరైనా డిఫాల్టర్ ఉన్నప్పుడు ఆక్షన్ వచ్చినప్పుడు సేల్స్ సర్టిఫికేట్ అని ఇస్తారు. అటువంటి దాని తర్వాత ఓఆర్సీలు ఇస్తారు, తర్వాత అసైన్మెంట్ ఇస్తారు, రీఅసైన్మెంట్ ఇస్తారు. అటువంటివి కూడా అన్నీ కూడా మనం ఇంప్లిమెంట్ చేయడానికి సెక్షన్ ఎనిమిది అనేది ఒకటి ఉన్నది. దాని ప్రకారంగా అవి ఇంప్లిమెంట్ చేయడం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా దీంట్లో మేజర్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే అప్పీల్ వ్యవస్థ. మీరు ఎన్నైనా ఒక డిసిషన్ తీసుకోండి, సెక్షన్ నాలుగు ప్రకారం తీసుకోండి, ఆరు ప్రకారం తీసుకోండి, ఎనిమిది ప్రకారం తీసుకోండి, దేనికైనా కూడా తహసీల్దార్ చేస్తే ఆర్డీఓ, ఆర్డీఓ మీద కలెక్టర్ గారికి, కలెక్టర్ చేస్తే ట్రిబ్యునల్కి అప్పీల్ పోవడానికి అవకాశం ఉన్నది. ఇట్లా అప్పీల్ వ్యవస్థ అనేది గతంలో మనకు ధరణిలో లేదు. ఇప్పుడు దీంట్లో కొత్తగా సివిల్ కోర్టు పో పోమని చెప్పడానికి అవకాశం లేకుండా ఉన్నది.
ఏదైతే యాజమాన్య హక్కుల కోసం మాత్రమే మీరు సివిల్ కోర్టు పోవాల్సి ఉంటుంది. రికార్డులో ఏమైనా పొరపాట్లు జరిగితే కంపల్సరీ అవి మనం సరిచేయడానికి ఈ చట్టంలో అవకాశం ఉన్నది. గవర్నమెంట్ ల్యాండ్స్ మీద ఎప్పటి నుంచో గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ వక్ఫ్ ల్యాండ్స్ కానీ ప్రభుత్వ భూముల మీద పట్టాలు అంటే తప్పు చట్టం రెండు వేల ఇరవై ఐదు కొత్త ఆరో చట్టం అంటున్నాం మనము. ఆ చట్టం అనేది పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు మనం ఫస్ట్ ఎల్ఆర్యూపీ అని ఉండేది, ల్యాండ్ రికార్డ్స్ అప్డేషన్ ప్రోగ్రాంలో మనకు మూడు నెలల కాలంలో చేయమని చెప్పినప్పుడు చాలా పొరపాట్లు జరగడం జరిగింది. కంప్యూటర్ దాంతో చేయడం వల్ల పొరపాట్లు, దాన్ని సరిదిద్దడం కోసం ధరణి అనేది ఒక పోర్టల్ని తీసుకురావడం, దాంతోనే కూడా కొన్ని చిక్కులు సమస్యలు, పవర్స్ అన్నీ కూడా కలెక్టర్ గారి చేతిలో, దాని తర్వాత సెంట్రలైజ్ అయిపోవడం, కలెక్టర్ గారు వారు బిజీ ఉండడం, కొంచెం అంటే సమస్యలు పరిష్కారం అవుతున్నాయి కానీ సత్వరమే పరిష్కార మార్గం దొరకకపోవడం వల్ల ఈ పవర్స్ అన్నింటినీ కూడా డెలిగేట్ అంటే డీసెంట్రలైజ్ చేయడం, ఆర్డీఓ గారి లెవెల్లో పెట్టడం, తహసీల్దార్ కొన్ని పవర్స్ ఇవ్వడం, తర్వాత కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి అట్లా పవర్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ భూభారతి చట్టంలో జరిగింది ఒకటి. తర్వాత సెక్షన్ మూడు ప్రకారం ఏంటంటే ఆబాదీలో ఉన్న ఇప్పుడు ఏముంటుందంటే ఈ భూభారతి చట్టం వ్యవసాయానికే కాకుండా వ్యవసాయేతర ల్యాండ్స్ కూడా దీంట్లో మనకు ఒక మెయింటైన్ చేయాలని చెప్పి ఒక సెక్షన్ మూడు చెప్తున్నది. ఏంటంటే వ్యవసాయేతర భూములు ప్లస్ ఆబాది భూములు కూడా సర్వే చేస్తాం, వాటికి కూడా హక్కులు కల్పిస్తాం అనేది ఈ చట్టంలో స్పెసిఫిక్గా అంటే అది అంటే అందరికీ రైతులకే కాకుండా మామూలుగా ప్రజానీకానికి కూడా ఆస్తి మీద ఇప్పుడు ఇంటి పన్ను మాత్రమే ఉంటుంది. కాకపోతే ఈ భూభారతి చట్టం ఏదైతే ఇంప్లిమెంట్ అంటే ఇప్పుడు కాదు, దశల వారీగా దీని ఇంప్లిమెంటేషన్ ఉంటుంది. కానీ దానికి బీజం ఈ చట్టంలో పడ్డది, సెక్షన్ మూడు ప్రకారంగా జరిగింది. సెక్షన్ నాలుగు ప్రకారంగా ఏముంటుందంటే మనం ఏమైనా తప్పులు జరుగుతాయి చట్టం వచ్చిన తర్వాత ఇప్పుడు ధరణి చట్టం ధరణిలో ఉన్న రికార్డే మొత్తము మనము ఈ భూభారతిలో కూడా తీసుకుంటాం టెంపరీగా, అంటే తాత్కాలికంగా ఆ రికార్డ్ని మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఈ చట్టము అమల్లోకి వచ్చిన తేదీ నుంచి సంవత్సరం లోపు దాని మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే దాని మీద అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఆర్డీఓ గారు అప్పీల్ చేసుకుంటారు, ఆర్డీఓ నుంచి కలెక్టర్ గారికి అప్పీల్ ఉంటుంది, కలెక్టర్ గారి నుంచి ట్రిబ్యునల్, స్పెషల్ ట్రిబ్యునల్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ చట్టం ప్రకారంగా. అదేవిధంగా ఇప్పుడు సాదా బైనామా ఉన్నది. సాదా బైనామా అంటే ఏంటంటే పెండింగ్లో ఉన్న సాదా బైనామాకు మాత్రమే అవకాశం ఉంటుండే. అంటే మనం గతంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక నెల పాటు మనం దరఖాస్తులు అనేది స్వీకరించినాం సాదా బైనామా కోసం. ఆ దరఖాస్తులన్నింటినీ కూడా ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో పరిష్కరించాలని చెప్పి ఒక క్లాస్ పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు అయితే ఏమైంది తీసుకున్నట్లయితే రివిజనల్ పవర్స్ సీసీఎల్ఏ గారికి ఉన్నాయి. చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్కి సెక్షన్ పదహారు ప్రకారంగా ఈ రివిజన్ పవర్స్ ఉన్నాయి. దాని ప్రకారంగా వాటిని రద్దు చేసే అధికారం సీసీఎల్ఏ గారికి ఉంటుంది. ఇది ధరణిలో లేదు, ఇప్పుడు కొత్తగా భూభారతిలో పెట్టిన. అంటే ముఖ్యంగా మొత్తం మొత్తంగా చూస్తే ఈ భూభారతి చట్టం అనేది చాలా రక్షణ కల్పి రక్షణ రైతులకు రక్షణ కల్పించడానికి ఎక్కువగా ఉన్నది, తప్పులు జరగడానికి తక్కువ అవకాశం ఉన్నది. దాని తర్వాత ప్రామాణికంగా మనము ఏ భూమి తీసుకుంటున్నాము ఏంటిది, జియో కోఆర్డినేట్స్ కానీ మ్యాప్ కానీ ఇవన్నీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
దాన్ని రైతులందరూ అంటే వాళ్ళకు సంబంధించిన భూముల కోసమే ఫైట్ చేయడము, దాని తర్వాత సద్వినియోగం చేసుకోవాలి, దాన్ని ఏమంటారు మిస్యూజ్ చేయొద్దు అని చెప్పి దాని తర్వాత వా వారికి సంపూర్ణ సహకారాలు మనం అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.